హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఏక్నాథ్. మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఇప్పుడు స్థానిక సంస్థలు దగ్గరలో ఉన్నాయి, రాబోతున్నాయి. కావున మనం సర్పంచ్గా ఎ- ఎన్నుకునే వ్యక్తి ఏ విధంగా ఉండాలంటే, ఒక చదువుకున్నోడు మరియు కనీసం ఒక ఇంటర్ అయినా చదువుకొని ఉంటే ఆయన కొంచెం తెలుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అయినా మా యూట్యూబ్ వీడియోస్ కానీ లేకుంటే ఇన్స్టాగ్రామ్లో చూడండి ఫ్రెండ్స్, మా ఊరి ఎట్లా ఉన్నది పరిస్థితి. కావున మీరైనా కొంచెం ఈ సంవత్సరం సర్పంచ్ ఎలక్షన్లో నిలబడే వ్యక్తిని కొంచెం స్ట్రాంగ్గా, కొంచెం చదువుకున్న వాడిని మరియు ఈ మా ఊర్లోనే తిరిగేటోడు, మంచిగా ఏమైనా మనకు సాయం చేసేటోడిని, ఈ ఐదు వందలకి ఆశపడి ఆ, ఐదు వందలు వేస్తేనే ఈయనకి వేస్తాం, లేకుంటే మందు తాగిపిస్తేనే వేస్తాం అనేటట్టు చేయకండి. ఈ సంవత్సరం నేను నా ఫస్ట్ టైం వేస్తున్న సర్పంచ్కి ఓటు. నేను కూడా చాలా ఎక్సైట్గా ఉన్నాను. ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలనే ఆశ ఉన్నది. కావున మనం అందరం ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరం అయినా కొంచెం ఈ ఐదు వందలు ఏముంటుంది ఫ్రెండ్స్, మహా అయితే ఒకరోజు పనికి పోతే ఐదు వందలు వస్తాయి. కాబట్టి ఈ ఐదు వందలు వేసి ఇచ్చేటోనికి వేయకండి. కాబట్టి నేను చెప్పదలిచింది ఏమిటంటే, ఒక మంచి వ్యక్తిని మనం ఎన్ను ఎన్నుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. లేకుంటే ఈ ఇలానే కష్టకాలం ఏవైనా మనకు అవసరం అయితే మనకు తోడుగా ఉండే ఉండే మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. నాయకుడిని ఎలా ఉండాలంటే, మంచి నాయకుడిని మనం డబ్బులు పెట్టకుండా ఎన్నుకున్న నాయకుడు ఏమైనా మనకు సమస్యలు వస్తే ఆ, ఈ ఇలా ఉన్న సమస్య అన్న అంటే మన దగ్గర రావాలన్నట్టు. అదేవిధంగా మనం డ- మనకు ఐదు వందలు ఇస్తే, ఏ ఇచ్చిన కదరా మొన్న ఐదు వందలు తీసుకున్నావు కదరా, నువ్వు నాకు ఏమైనా ఫ్రీ ఓటు వేసినావు అని మనల్ని బెదిరిస్తారు. అందుకోసమే ఈ ఐదు వందలు కానీ వెయ్యి కానీ తీసుకొని ఓటు వేయకండి. ఎందుకంటే ఐదు వందలు తీసుకుంటే మనం చీప్ అయిపోతాం, ప్లస్ ఆయన రూబాబు ఉంటుంది. కాబట్టి ఈ ఐదు వందలు మనం ఒక పనికి పోతే ఐదు వందలు సంపాదిస్తాం. ఓకే, అదే మనం మంచి నాయకుడిని ఎన్ను ఎన్నుకున్నాం అనుకో, మనకు ఐదు సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చేయాలో ఆయనకు బాగా తెలుసు. ఆ ఒక్క రూపాయి ఇచ్చ ఇవ్వకుండా ఆయన అభివృద్ధి ఏంటో మనకు చూపిస్తాడు. ఇదే ఐదు వందలు తీసుకున్నాం అనుకో, ఎవ- అసలు ఊరిని అసలు దేకనే దేకడు, ఆయన ఏం చేసుకుంటాడో. అందుకోసమే ఐదు వందలు తీసుకోకండి. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడంలో మనం చాలా మంచి పాత్ర పోషించాలి. కాబట్టి ఐదు వందలు తీసుకోకండి ఫ్రెండ్స్. ఏమిటంటే ఇలా డబ్బులు ఇవ్వకుండా గెలిచిన వానికి కొంచెం రుబాబు ఉంటుంది, ఒక మంచి పని చేస్తాడు. కాబట్టి ఈ ఈ ఒక్క సంవత్సరం అయినా కొంచెం కొత్త ముఖాన్ని పరిచయం చేయాలని కోరుకుంటున్నా. కాబట్టి డబ్బులు అయితే తీసుకోకండి. ఈ సంవత్సరం ఒక కొత్త నాయకుడిని, యువకులారా, ఏమిటంటే నేను కూడా మొదటిసారిగా సర్పంచ్ ఎన్నికల్లో ఓటు వే వేస్తున్నాను ఈ సంవత్సరం. కాబట్టి మన యువకులది మంచి పాత్ర ఉంటుంది. అందుకోసమే ఈ సంవత్సరం డబ్బులు తీసుకోకండి. ఒక మంచి నాయకుడిని, చదువుకున్న వ్యక్తిని ఎన్నుకోవడంలో మన యువకులదే బాధ్యత. లేకుంటే మన అమ్మ నాన్నలకు మనమే చెప్పాలి, ఈయన కొంచెం మంచి మనిషి, వేస్తే మనం గ్రా మన గ్రామం అభివృద్ధి అవుతుంది. కాబట్టి మన తల్లిదండ్రులకు మనమే చెప్పాలి, యువకులే చెప్పాలి, చదువుకున్న వాళ్ళే చెప్పాలి. లేకుంటే మా మా గ్రామం లేక మీ గ్రామాలు కూడా కాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ మంచి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేసుకో షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. Like and share, subscribe. Thank you.